నమస్తే, JOURNALIST MANDAGIRI. ఈరోజు ఒక ఘోర రైలు ప్రమాదం సంభవించింది. గూడ్స్ బండి ఢీకొట్టింది. పట్టాలు తప్పిన కాంచన జంగా. ఇది పశ్చిమ బెంగాల్లో పశ్చిమ బెంగాల్ డార్జిలింగ్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. ఒకే ట్రాక్పై వచ్చిన రెండు రైళ్లు ఒకే దానికి ఒకటి ఢీకొన్నాయి. ఇందులో ఎక్స్ప్రెస్ రైలును గూడ్స్ బండి వెనక నుంచి ఢీకొట్టింది. దీంతో కాంచనగంగా భోగి గాల్లో లేచింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది చనిపోగా మరో యాభై ఒక్క మంది గాయపడ్డారు. అయితే చికిత్స పొందిన వారిలో ఇంకొందరి పరిస్థితి విషమంగా ఉందని, మృతుల సంఖ్య పెరగొచ్చనేది రైల్వే అధికారులు అంచనా వేస్తున్నారు. ఘటనా స్థలానికి రైల్వే రెస్క్యూ టీంలు చేరుకున్న సహాయకార్యాలు చేపట్టింది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఈ సహాయక చర్యలు ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ఈ ఘటన జరగటం విచారకరమని, మృతుల కుటుంబాలకు పది లక్షలు చొప్పున ఎక్స్గ్రేషియా ఇస్తామని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ ఒక ప్రకటన ట్వీట్ చేశాడు. మొత్తం మీద గత సంవత్సర కాలంలో సుమారు పన్నెండు నుంచి పదిహేను రైల్వే ప్రమాదాలు సంభవించి అనేక మంది మృతులు చెందుతున్నారు. ఒకే ట్రాక్పై రెండు రైళ్లు రావటం అనేది అది రైల్వే అధికారుల వైఫల్యంగానే భావించాలా? ఇప్పుడు ఇది ఎప్పుడో ఐదేళ్లకు పదేళ్లకు ఒక సంఘటన జరిగితే అది పొరపాటులాగా ఉంటుంది. కానీ ఇంత నిర్లక్ష్యంగా రైల్వే అధికారులు ఏ విధంగా ఒకే రై ట్రాక్పై రెండు రైళ్లను ఏ విధంగా అనుమతిస్తారనేది పెద్ద చర్చ జరుగుతుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అనేక అంశాలు ఉన్నాయి కాబట్టి ఆ అంశాలని పక్కకు తప్పించేందుకే కుట్రపూర్తికంగా కొన్ని రాజకీయ పార్టీలు ఈ విధంగా చేశాయనే అధికార ప్రతిపక్షాలు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేసుకున్న పరిస్థితి. మొత్తం మీద ప్రజల ప్రాణాలతో ఆ రాజకీయ పార్టీలు, రాజ స్థానిక ప్రభుత్వాలు చెలగాటమాడుతున్నాయని మనం భావించాలి. గతంలో లాల్ బహదూర్ శాస్త్రి సమయం మంత్రిగా ఉన్నప్పుడు ఒక రైల్వే ప్రమాదం జరిగితే రైల్వే మంత్రి పదవికే రాజీనామా చేసిన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇటీవల అనేక రైల్వే ప్రమాదాలు జరిగినా ఎలాంటి బాధ్యత వహించకుండా రైల్వే శాఖ మంత్రివర్గాలను పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తుకున్నట్టు పరిస్థితి ఉంది. ఇప్పటికైనా భవిష్యత్తులో ఎలాంటి రైల్వే ప్రమాదాలు జరగకుండా, ఇంత ఆధునిక టెక్నాలజీ ఉండి కూడా రైల్వే ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి రైల్వే ప్రమాదాలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం సరైన జాగ్రత్తలు పాటించి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని భారత ప్రజలు కోరుతున్నారు.